మనిషి గతి ఇంతే టొన్ టొన్ టున్, మనసు గతి ఇంతే టొన్ టొన్ టున్, మనసున్న మనిషికి సుఖము లేదంతే. ఆగో ఏంది గీ పిల్ల పాట పాడుతుంది అనుకుంటారా? గిట్లనే ఉంది ఇప్పుడు. అసలు ఏమైతుంది గీ దునియాల, ఏమైతుందో నాకు గింత కూడా అర్థమైతలేదు. అందుకనే గీ viral varthalu చెప్దామని మా లింగన్నను పంపించిన కానీ ఆ లింగన్న ఏడ కూస్తున్నాడో, ఏం ముచ్చట పెడుతున్నాడో.
Viral duniyaలో వైరల్ అవ్వాలంటే మనమే ఏదన్నా కొత్త పాట రాసి వైరల్ చేయాలి.
ఎవ్వో మొన్నగా పాట పాడి జనాలందరినీ సావగొట్టిండు. అగో మళ్ళా పెన్ను పేపర్ పట్టిండంటే మళ్ళా జనాలను భయపెట్టనికి ఏదో పెద్ద స్కెచ్ చేసినట్టున్నాడు. ఓ లింగన్న
వచ్చింది వచ్చింది వస్తుంది, దా దా, వచ్చింది వచ్చింది వస్తుంది వస్తుంది.
అన్న ఎవరే?
ఛీ, పోయింది పోయింది, మొత్తం పోయింది. ఇదిగో ఈ డిస్టర్బెన్స్ అక్క ఉందిగా, మా గంగక్క అంతరాయం అక్క వచ్చింది వచ్చింది, కాస్త లిరికి పోయింది.
ఏందో పేపర్తో నీ కుస్తీ పడుతున్నావు బాగా, ఏదైనా సినిమా కథ రాస్తున్నావా ఏంది?
అవునవును, సినిమాకే రాస్తున్నాను,
సినిమాకి రాస్తున్నావా?
కానీ కథ కాదు.
మరేంది? ఆహా, గ స్క్రీన్ ప్లేలు గ డైలాగులు రాస్తారు కదా, గట్ల రాస్తున్నావా?
అవి ఎవరైనా రాస్తారో. నేను ఈ మధ్య బాగా వైరల్ అయిన పాటలు, థాయ్ పాట, తమిళ పాట, అదేదో ఒరిస్సా పాట, ఆ పాటల్ని తెలుగులో కొత్తగా రాస్తున్నాను, తెలుగులో వైరల్ చేస్తాను.
అయినా కానీ గా ఉన్న పాటలు రాస్తే ఏమొస్తుంది అన్నా? వాళ్ళు లేని పాటలు రాయాలా, కొత్తగా రాయాలా, వైరల్ కావాలా, trending లో రావాలా, వేరే స్టేటు వేరే కంట్రీ అంట, పెద్ద ప్లానింగే.
రాష్ట్రాలు కంట్రీలు వైరల్ అయిన పాటలే. ఫస్ట్ ఏ పాట రాస్తున్నానో ఒకసారి ఆ వీడియో చూడు.
ఓ పబ్లిక్, ఇగో మా అన్న లింగన్న ఏదో పాట రాసిండంట, జరంత గుండె ధైర్యం చేసుకోండ్రి, ఏదన్నా గోలీ బిళ్ళలు ఏదన్నా వేసుకోండ్రి, హార్ట్ అటాక్ ఉన్నోళ్ళు మాత్రం అస్సలు చూడొద్దు, సరేనా?
Annana pathiya appata ketiya. Ayo Rudi, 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 Rudi.
భలే ఉందన్న పాట, ఇది తెగ వైరల్ అయినట్టుందిగా, నేను కూడా చూసినట్టున్నా. అయినా కానీ నువ్వేం రాసినావు?
అన్నన్న పాతియే అనన్న పాతియే పాతియే పా, అదే సాంగ్ నేను ఇప్పుడు తెలుగులో రాస్తున్నాను గంగక్క. అవునవును పాతికే, అవునవును పాతికే, అవునవును పాతికే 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 నా.
ఇది కూడా పాతికే, అవి కూడా పాతికే, వాడు కూడా పాతికే, పాతికే పాతికేనా అన్నన్న పాతికే. ఏ రొట్టె రొట్టె రొట్టె, ఏ రొట్టె, ఆ జొన్న రొట్టె, ఆ జొన్న రొట్టె పాతికే, చపాతి పాతికే, సొజ రొట్టె పాతికే, పాతికే పాతికేలే. ఎలా ఉంది తెలుగులో రాశా? ఇది చూడు, జొన్న రొట్టెల కాడ నుంచి రొట్టెలు తీసుకున్నాడు ప్రతి ఒక్కడు ఈ పాట పాడతాడు.
అన్న ఆపే ఆపే, ఏంది రొట్టెలు వదిన ఇయ్యలేదా ఇంట్లో జొన్న రొట్టె? ఏదేదో రొట్టెలు అడుగుతున్నావు, చేసి పంపి అలా ఏంది?
ఇంకో విషయం తెలుసా, ఈ పాటకి సాయి పల్లవి డాన్స్ చేస్తుంది.
ఆ?
అవును.
అవునా, నిజమా? నేను నమ్మాలా?
కప్పలా నోరు తెరిచి చాలు చూడు, నేను నా మాటలు నమ్మకపోతే బషీర్ మాట్లాడిన వీడియో ఉంది చూడు.
చూస్తా.
హలో.
హలో.
మేడం, నేను బషీర్ మాస్టర్.
మాస్టర్ చెప్పండి.
అదే మొన్న నాకు యాక్చువల్గా ఒక సాంగ్ అని చెప్పి మాట ఇచ్చారు కదా.
Okay, actually I mean definitely make it when you free that when you the place, just inform it.
Okay.
ఓ అన్నా, నీ మెదడుకి పురుగులు పట్టిన ఏంది? గదంతా మిమిక్రీ చేసిండు, గింత కూడా ఏర్పడతలేదా?
ఇప్పుడు ఇంకో సాంగ్, ఆ వీడియో చూడు, ఇది కూడా తెగ వైరల్ అయింది.
ধনকে দেখলু তুই ননিস না, মনকে চিনলু না।
సునక చిన్ను బనక చిన్ను మునుసు చిన్ను నాయ్ ধన్నాই বলি মোর পাকে ননি তার কাজে উঠি গেল।
అన్నో బాగుందే పాట.
ఆ సాంగ్ను నేను తెలుగులో భలే తమాషగా రాసిన గంగక్క, వింటవా?
పాడిగా ఈనక సస్తమా ఏంది?
చెరువు నుంచి తెచ్చిన చేపలు ముళ్ళు ఉన్నాయి, సముద్రం తెచ్చిన చేపలేమో ఉప్పగున్నాయి, ముళ్ళు తీలేని ఉప్పు నాకు పడదాయే, ఈ ఎట్ట తినాలో నాకు అర్థం కావట్లేదే, చీ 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 చేపకూర తినలేనే, చీ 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 చేపకూర తినలేనే, చీ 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 చీ.
చెరువు నుంచి తెచ్చిన చేపలు ముళ్ళు ఉన్నాయి, సముద్రం తెచ్చిన చేపలేమో ఉప్పగున్నాయి, ముళ్ళు తేలేని ఉప్పు పడదాయే, ఎలా తినాలో నాకు అర్థం కావట్లేదే.
చీ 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 చేప కూర తినలేకపోతున్నాను, చీ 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 చీ.
చీ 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 ఆపు.
చూసావా చేప కూర మీద ఎలా రాశానో ఆ ఒరియా సాంగ్ దెబ్బ మన దెబ్బకు పడిపోద్ది, మన తెగ వైరల్ అయిపోద్ది.
ఏవా, ఏం చీ చీ చీ, ఆ పాట ఎట్లుంది ఈ పాట ఎట్లుంది, ఏం పాడుతున్నావు? సరే నువ్వు చెప్పు, ఇవన్నీ ఇప్పుడు తెలుగు వర్షనా ఏంది?
అవును, తమిళంలో వైరల్ అయిన సాంగ్ని రాశాను.
అమ్మో దేవుడా, ఇంకేం సాంగ్ ఉంది అన్న, పాడు.
చూడు ఆ సాంగ్ ఒకసారి చూడు ఎలా ఉందా.
దోశ ఇడ్లీ సాంబార్ చట్నీ చట్నీ.
దోశ ఇడ్లీ సాంబార్ చట్నీ చట్నీ తేడి పుడిచి హోటల్.
ఏముంది దాంట్లో?
దాన్ని నేను ఎలా రాశాను తెలుసా? ఫిష్ చికెను మటను బోటి బోటి, ఫిష్ చికెను మటను బోటి బోటి, ఫిష్ చికెను మటను బోటి బోటి. మటను రేటు జాస్తిగుంది లైవ్ ఫిష్ దొరకదాయే, మటను రేటు జాస్తిగుంది లైవ్ ఫిష్ దొరకదాయే, చికెన్తోనే తిందామంటే బాట్లు వచ్చి కోళ్ళు పోయా. ఫిష్ చికెను మటను బోటి బోటి, ఫిష్ చికెను మటను బోటి బోటి. ఎలా ఉంది?
ఓ అన్నో, నీ కండ్ల కాకులు ఒడవ, ఏం పాటలే ఇవి, నాకైతే ఒక్క ముక్క అర్థమైతలేదు. గైన ఏదో దోశ ఇడ్లీ అన్నాడంట, నువ్వు ఫిష్ మటను అంటివి, ఏంది అసలు ఇది?
ఇప్పుడు సో రన్ it off అనే ఇంగ్లీష్ సాంగ్ని తెలుగులో రాసా. నువ్వు పరిగెత్తు, ఎక్కడ ఆగద్దు, తిరిగి చూడొద్దు, లక్ష్యం వదలొద్దు, అవకాశం విడవద్దు, ఆకాశం నీహద్దు.
ఆపు! పాడద్దు.
ఆ గంగక్క ఇది కూడా బాగుంది. నువ్వు పాడొద్దు, కాదు తిరుగంలో పడదాం. నువ్వు పరిగెత్తు, ఎక్కడ ఆగద్దు.
ఓ మెంటలన్నా. ఒరేయ్ లింగన్న, నాకు కోపం వస్తుంది మళ్ళా ఒరే గిరే అంట అన్నా. నేను నిజంగానే నువ్వు పాడద్దు అంటున్నా, నీ ముఖం మండ. ఊకే ఏం సావగొడుతున్నావు నీ పాటలు. ఓ కెమెరామెన్ అన్నా, జర ఆయన కెమెరా బంద్ చేయను.
ఏ ఆపుతూ ఆపుతూ
నువ్వు బంద్ చేయకపోతే కట్టె పట్టుకొని వస్తా, ఆయన చింతబరిగా ఇరుగుతుంది ఇవాళ. వదినకే పెట్ల కొట్టిస్తున్నా అట్లా, కానీ పబ్లిక్ ఉంటాయి ఇక.
ఆపుతూ.